చంద్రబాబు నాయుడు గారి మాదిరి ఆయన మోసాలు నిజంగా ఈ మధ్యకాలంలో క్లైమాక్స్ అనేది మీ అందరికీ బహుశా తెలిసే ఉంటుంది. మొన్న ఈ మధ్యకాలంలోనే క్లైమాక్స్కి చేరినాయి. మామూలుగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అబద్ధాలు చెప్తాడు, మోసం చేస్తాడు అన్నది మనందరికీ కూడా బాగా తెలిసిన విషయాలే. అయినా కూడా ఎందుకో మొన్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని పొరపాటున నమ్మి ఆశకు లోనై పొరపాటున కొన్ని కొన్ని తప్పుడు అడుగులు పడ్డాయి. తప్పుడు అడుగులు పడి తెలుసుకున్న తర్వాత కనీసం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడన్నా మారింటాడేమో అని చెప్పి చాలామంది ఎదురు చూశారు. కానీ ఆ మారడం అనేది మారలేదు ఈ మనిషి, ఎప్పుడు ఈ మనిషి ఇంతే అని చెప్పడానికి మొన్న ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడిన మాటలు పీ ఫోర్ అంట, గుర్తుందా? పీ ఫోర్ అని కొత్త మోసం తీసుకొచ్చినాడు. ఆశ్చర్యకరం ఏంటంటే పీ ఫోర్ విధానం అంటే ఏంటంటే సమాజంలో ఉన్న ఇరవై శాతం పేదవాళ్ళ బాగోగులన్నింటినీ పది శాతం సంపన్నులకు అప్పగిస్తాడట. అసలు ఈ మనిషి ఏం మాట్లాడుతున్నాడో నాకే అర్థం కాల రోజు చెప్పిన తర్వాత. అసలు ఎన్ని వైట్ ఎన్ని రాష్ట్రంలో ఎన్ని వైట్ కార్డ్స్ ఉన్నాయో చంద్రబాబుకు తెలుసా అని అడుగుతా ఉన్నా. వైట్ కార్డ్ అంటే ఏంది? తెల్ల బియ్యం కార్డ్ అంటే ఏంది? బిలో పావర్టీ లైన్ అని, అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు అనేదే కదా దాని అర్థము. రాష్ట్రంలో కోటి అరవై ఒక్క లక్షల ఇల్లులుంటే అందులో కోటి నలభై ఎనిమిది లక్షల ఇల్లులు వైట్ కార్డ్ హోల్డర్స్. అంటే ఎంత పర్సంటేజ్? కోటి అరవై ఒక్క లక్షకు కోటి నలభై ఎనిమిది లక్షలు అంటే దాదాపుగా తొంభై శాతం. దాదాపు తొంభై శాతం రాష్ట్రంలో ఉన్న ఇల్లులు ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవాళ్ళు. మరి తొంభై శాతం మంది దిగువన ఉంటే ఈ పెద్ద మనిషి ఇంకోటి అడుగుతా పోని, అసలు రాష్ట్రంలో ఎంతమంది ఇన్కమ్ ట్యాక్స్లు కడతా ఉండరు? అదన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్లు కట్టేది కేవలం ఎనిమిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నారు. మొత్తం మీద ఒక ఇరవై ఐదు లక్షల మంది ఇన్కమ్ ట్యాక్స్లు ఫైల్ చేస్తూ ఉన్నారు. అందులో nil returns nil returns nil returns అని చెప్పి రాసే వాళ్ళను పోను, ఇన్కమ్ ట్యాక్సులు కట్టే వాళ్ళు ఎంత అంటే కేవలం ఎనిమిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్సులు రాష్ట్రంలో కడతా ఉన్నారు. మళ్ళీ ఎనిమిది లక్షల అరవై వేల మందికి కోటి నలభై ఎనిమిది లక్షల మందికి అప్పచెప్పాలి కదా, అప్పచెప్పాలి కదా మంచిగా. అదే ఆయన చెప్పి పీ ఫోర్ అంటే కూడా అక్కడ కూడా మళ్ళీ మోసమే, కేవలం ఇరవై పర్సెంట్ అంటాడు, ఆడ మోసమే. అసలు వాస్తవం చెప్పాలంటే కనీసం వెయ్యి మంది ముందుకు రారు, కనీసం రాష్ట్రంలో వెయ్యి మంది ముందుకు రారు. ఇది జరగదని చెప్పి అందరికీ తెలుసు, అవాస్తవాలని అందరికీ తెలుసు, ఈయన డ్రామాలు ఆడుతున్నాడని అందరికీ తెలుసు, ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ఈయన మాట్లాడేటప్పుడు ఏకంగా మీటింగ్లో నుంచి మనుషులు కూడా వెళ్ళిపోతూ ఉన్నారు.